జననేల గోత్రోద్భవస్యాం శ్రీనివాసుల నామధేస్యాం హరితా నామధేస్యాం నితిన్ నామధేస్య చంద్రయ్య నామధేస్య మణమ్మ నామధేస్య. నమస్కారం చేసుకోండి. సకల క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాైరారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనుగ్రహ.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
కృత్వా మఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరాఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రః రూపేభ్యః. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. దివ్యమంగళకర్పూరమంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీ పతయే హర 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 మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
నా పేరు గంధమల్ల శ్రీనివాస్. మాది వర్కట్పల్లి, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఓం నమ శివాయ, ఓం పుణ్యలింగేశ్వర నమః. ఇక్కడ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయము మరి నిర్మాణంలో ఉన్నది. ఇక్కడ మరి ఈ పుణ్యలింగేశ్వరం స్వామి ఆలయం వద్ద 12 జ్యోతిర్లింగాలు మరి నిర్మించబడుతున్నాయి. 12 జ్యోతిర్లింగాలు మన ఇక్కడ ఆ పుణ్యలింగేశ్వర స్వామి అంటే అమ్మ నాన్న అనాథ ఆశ్రమం వద్ద చౌటుప్పలులో మనకు 12 జ్యోతిర్లింగాలు దర్శనం కాబోతున్నాయి. మరి మీరు ఎక్కడో వెళ్ళి దర్శించుకున్న అవసరం లేదు. ఒక్కటే దగ్గర మరి 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి కాబట్టి మనకెంతో చేసుకున్న పుణ్యము. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఏదైనా జ్యోతిర్లింగం పోవాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అక్కడ వెళ్ళకుండా ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు మనకు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ మీకు తోచిన సహాయము ఇసుకే కానీ, సిమెంటే కానీ, కాంక్రీటే కానీ ఏ రూపంగా సహాయం చేసినా మనకు పుణ్యం దక్కుతుంది. ప్రతి ఒక్కరూ రాబో కాలంలో మన చౌటుప్ప ప్రాంతంలోనే 12 జ్యోతిర్లింగ దర్శనం అవుతాయి కాబట్టి ఈ అదృష్టం మన ప్రాంత వాసులకు అందరికీ వినియోగించగలని కోరుతున్నాం.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమ శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం.
వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.